సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో సోమవారం ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులతో మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా అవగాహన వారోత్సవాల సందర్భంగా పోలీసులు ర్యాలీ నిర్వహించి అనంతరం అంబేద్కర్ చౌరస్తా ఆవరణలో మానవహారం ఏర్పాటు చేసి విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా బెజ్జంకి ఎస్ఐ బి తిరుపతి రెడ్డి మాట్లాడుతూ మత్తు పదార్థాల అక్రమ రవాణా జరుగుతున్నట్లు దృష్టికి వస్తే స్థానిక పోలీసులకు తెలపాలని కోరారు. మాదక ద్రవ్యాల నిర్మూలనలో విద్యార్థిని విద్యార్థులు భాగస్వాములు కావాలని ఎస్ఐ పిలుపునిచ్చారు. వచ్చింది బాధక దళాయాల వాడకం వల్ల కలిగే అనర్థాలను కుటుంబ సభ్యులకు, సన్నిహితులకు గ్రామాలలో అవగాహన కల్పించాల్సిన బాధ్యతను స్వీకరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కస్తూర్బా విద్యాలయం, బాలుర బాలికల పాఠశాలల విద్యార్థులు, ఉపాధ్యాయుల బృందం, ఏఎస్ఐ శంకర్రావు, పోలీస్ సిబ్బంది, పలువురు గ్రామస్తులు పాల్గొన్నారు.
కస్తూర్బా స్కూల్ విద్యార్థులు మరియు హై స్కూల్ విద్యార్థులు, girls and boys high school విద్యార్థులు బెజ్జంకి వారితో ర్యాలీతో పాటు ఇక్కడికి బెజ్జంకి చౌరస్తాకు వచ్చి ఇక్కడ మానవ హారంగా ఏర్పడి డ్రగ్స్ రహిత సమాజం కోసం మా యొక్క వ్యక్తిగత భాగస్వామ్యాన్ని నిరూపించుటకు ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. దీనిలో భాగంగా అందరూ వ్యక్తులు ఇండివిజువల్గా తన పాత్రను డ్రగ్స్ నిర్మూలనలో వ్యక్తిగతంగా తమ పాత్రను పోషించి డ్రగ్స్ నిర్మూలనకు చేయూతనిస్తారని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం.